నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఎన్నికల్లో గెలుపొందిన టీడీపీ ఎంపీలతో ఆ పార్టీ అధినేత చంద్రబాబు ఉండవల్లిలోని ఆయన నివాసంలో టీడీపీ పార్లమెంటరీ భేటీ నిర్వహించారు. సుమారు గంటన్నర పాటు సాగిన టీడీపీ సమావేశం రాష్ట్ర ప్రయోజనాల లక్ష్యంగా పనిచేయాలని ఎంపీలకు చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. ఎన్నికల్లో గెలిచిన ఎంపీలకు చంద్రబాబు శుభాకాంక్షలు తెలియజేశారు. రాష్ట్ర ప్రయోజనాలు పట్టించుకొని వైసీపీ ఎంపీలు జగన్ కేసుల మాఫీ అజెండాతోనే ఢిల్లీలో పైరవీలు చేశారని ఆరోపించారు. రాష్ట్ర ప్రయోజనాలే మనందరి ప్రథమ కర్తవ్యం కావాలని ఎంపీలకు సూచించారు. స్టేట్ ఫస్ట్ నినాదంతోనే పార్లమెంట్ వేదికగా కృషి చేయాలని తెలిపారు. ముందు ప్రజాస్వామ్య వ్యవస్థల్ని గౌరవించాలి, ఆ తర్వాతే మనమంటూ చంద్రబాబు పేర్కొన్నారు. వ్యవస్థలకు అతీతంగా ఎవరు వ్యవహరించినా ఆ వ్యవస్థ తిరిగి కాటేస్తుందని గుర్తించాలని తెలిపారు. పదవులు శాశ్వతమని ఎవ్వరూ అనుకోవద్దు. మన ప్రమాణ స్వీకారానికి మోడీని ఆహ్వానించాం. ఆయన వచ్చేందుకు సానుకూలంగా స్పందించారని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ లో సార్వత్రిక ఎన్నికల తర్వాత కొన్ని ప్రాంతాల్లో దాడులు జరుగుతున్నట్లుగా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ ఉన్నారు. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తల్ని టార్గెట్ చేసి టీడీపీ కూటమి శ్రేణులు దాడులు చేస్తుందని ఆరోపణలు వస్తున్నాయి. అయితే ఈ నేపథ్యంలో సోషల్ మీడియా వేదికగా వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గవర్నర్ కు విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ దాడులతో అత్యంత భయానక వాతావరణం నెలకొంది. ప్రభుత్వం ఏర్పాటు కాకముందే టీడీపీ ముఠాలు స్వైర విహారం చేస్తున్నాయి. ఎక్కడికక్కడ గ్రామ సచివాలయాలు, ఆర్బీకే లాంటి ప్రభుత్వ ప్రైవేట్ ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీకి చెందిన నాయకులు, కార్యకర్తలకు రక్షణ లేకుండా పోయిందని తెలియజేశారు. అధికార పార్టీ ఒత్తిడితో పోలీస్ వ్యవస్థ నిస్తేజంగా మారిపోయింది. వెరసి 5 ఏళ్లుగా పటిష్టంగా ఉన్న శాంతి భద్రతలు పూర్తిగా దెబ్బతిన్నాయి. గౌరవ గవర్నర్ వెంటనే జోక్యం చేసుకోవాలని తెలిపారు. టీడీపీ దాడుల కారణంగా నష్టపోయిన ప్రతి కార్యకర్తకు సోషల్ మీడియా సైనికులు తోడుగా ఉంటామంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎక్స్ లో ట్వీట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు ప్రమాణ స్వీకారం తేదీలో మార్పు చోటు చేసుకుంది. గతంలో జూన్ 9న ఏపీ కొత్త సీఎంగా ప్రమాణ స్వీకారం చేయాలని నిర్ణయించారు. అయితే జూన్ 12న ప్రమాణ స్వీకారం చేయనున్నట్లు తాజాగా ప్రకటించారు. ఏపీలో ఎన్డీఏ కూటమి భారీ విజయాన్ని కైవసం చేసుకుంది. జూన్ 4న వెలువడిన ఫలితాల్లో అపూర్వమైన మెజార్టీ స్థానాలను గెలుచుకుంది. మొత్తం 175 స్థానాలకు గాను టీడీపీ 136, జనసేన 21, బీజేపీ 8, మొత్తం 165 స్థానాల్లో విజయం సాధించింది. అతిపెద్ద రాజకీయ పార్టీగా ఆవిర్భవించింది. అయితే జూన్ 9న అమరావతి వేదికగా టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయవలసి ఉంది. అయితే అదే రోజున ప్రధాని మోదీ ప్రమాణ స్వీకారం ఉండటంతో గతంలో ప్రకటించిన తేదీని మార్పు చేశారు.
జూన్ 12న చంద్రబాబు విభజన ఆంధ్రప్రదేశ్ లో రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా నేతృత్వంలో భారత ఎన్నికల సంఘం ప్రిన్సిపల్ సెక్రటరీ అవినాష్ కుమార్, అదనపు సీఈఓలు పి కోటేశ్వరరావు, ఎంఎన్ హరీందర్ ప్రసాద్, కేంద్ర ఎన్నికల సంఘం under secretary Sanjay Kumar, joint CEO A Venkateswararao, section officer Ravinder Kumar తదితరులు గురువారం రాజ్భవన్ లో రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ ను కలిసి 2024 సార్వత్రిక ఎన్నికల్లో నూతనంగా ఎన్నికైన శాసనసభ్యులుగా జాబితాను అందజేశారు. ఏపీ అసెంబ్లీని రద్దు చేస్తూ రాష్ట్ర governor justice Abdul Nazeer notification జారీ చేయడం జరిగింది. ఏపీలో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. తెలుగుదేశం పార్టీ 135, జనసేన 21, భాజపా 8 అసెంబ్లీ స్థానాల్లో గెలుపొందారు. దీంతో కొత్త ప్రభుత్వం కొలువు తీరేందుకు ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యమంత్రిగా టీడీపీ అధినేత చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఏపీ సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయాన్ని చవిచూసింది. ఇక ఎన్నికల ఫలితాలపై మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ కీలక వ్యాఖ్యలు చేశారు. అడగకుండానే అన్ని ఇచ్చినా ఎందుకు ప్రజల ఆదరణ లభించలేదో తేల్చుకోవాలని తెలిపారు. వ్యవస్థల్లో తెచ్చిన మార్పులు, సంస్కరణ కారణంగా పార్టీ క్యాడర్కు గౌరవం దక్కలేదు. నాయకత్వం క్యాడర్ను నిర్లక్ష్యం చేయాలనే ఉద్దేశం లేకపోయినా ప్రభుత్వం పార్టీ మధ్య దూరం పెరిగింది. పథకాలు, పరిపాలన ప్రజల ఇంటికే తెచ్చిన సచివాలయం, వాలంటీర్ వ్యవస్థను ప్రవేశపెట్టినా ఎందుకు గెలవలేకపోయామో సమాధానం వెతుక్కోవాలని తెలిపారు. ప్రభుత్వం మారిన 48 గంటలు తిరగకముందే రాష్ట్రంలో దాడులు పెరిగాయి అని ఆవేదన వ్యక్తం చేశారు. వైసీపీకి ఓటు వేశారనే కక్షతో ఇళ్లకు వెళ్లి మరీ కొడుతూ ఉన్నారు. కానీ దాడుల సంస్కృతి ప్రజాస్వామ్యానికి మంచిది కాదని హితవు పలికారు.
ఆ పరిస్థితులు వారికే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్తకు కూడా ఆ రకమైనటువంటి ఉద్దేశం ఉందనేటువంటి దాంట్లో అనుమానం కానీ ఆశ్చర్యం కానీ కూడా లేదు అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. సహజంగా అడగకుండా అమ్మాయినా అన్నం పెట్టదని అంటారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు అడగకుండా అన్ని చేశారు. కానీ ఇంకా ఏం కోరుకున్నారో ప్రజలు అనేటువంటిది తెలుసుకోలేకపోయారు అనేటువంటి దాని మీద పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంతా కూడా గౌరవ పెద్దలు పార్టీ అధ్యక్షులు వారు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు, పార్టీ పెద్దలు, పోటీ చేసినటువంటి అభ్యర్థులు అందరం కూడా కలిసి మళ్ళీ దీని మీద సుదీర్ఘమైనటువంటి చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఓ రకంగా దీని మీద మనం చేసినటువంటి దాన్ని ఎందుకు మనం చేసినటువంటి ఇన్ని కార్యక్రమాలు చేసినప్పటికీ ఈ ఫలితాలు ఏ రకంగా ఎందుకు వచ్చాయి, ఏ లోటుపాట్లు జరిగాయి అనేటువంటిది ఒక రాజకీయ పార్టీగా తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా మీద ఉంది. దాన్ని తెలుసుకునేటువంటి కార్యక్రమం చేస్తాం.
ఇలా అనేక రకాలైనటువంటి మార్పులు స్వతంత్రం వచ్చిన తర్వాత వ్యవస్థల్లో ఇన్ని మార్పులు తీసుకురావడం అనేటువంటిది గతంలో ఇప్పుడు జరగలేదు. నూతనంగా ప్రభుత్వ ఉద్యోగాల కల్పన కానివ్వండి, దాదాపు సచివాలయ వ్యవస్థ ద్వారా 1,30,000 మందికి ఉద్యోగ అవకాశాలు కానివ్వండి, అలాగే ఆర్టీసీకి సంబంధించినటువంటి ప్రభుత్వంలో విలీనం చేసేటువంటి దాంట్లో కానివ్వండి, ఇలా రకరకాలైనటువంటి నిర్ణయాలు వ్యవస్థల్లో తీసుకుని వచ్చి మార్పులు తీసుకుని వచ్చి ఇన్ని పెద్ద ఎత్తున చేసినటువంటి సంస్కరణల్ని ప్రజలు స్వాగతించలేకపోయారా? ఇవన్నీ కూడా దీని మీద అంటే లేదా ఇన్ని కార్యక్రమాలు చేస్తాం ఇంకా ఏదైనా చేస్తే బాగుంటుందని చెప్పి ఆశించారా? వీటన్నిటికి కూడా క్వశ్చన్ మార్క్స్ అనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ముందు ఉన్నాయి. దీనికి అన్నిటి కూడా సమాధానాలు వెతుక్కోవాల్సినటువంటి అవసరం మా మీద ఉంది. డెఫినెట్ గా ఆ రకంగా ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తాం. అన్ని రకాలుగా కూడా ఈరోజు నిన్న ఫలితాలు వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ తర్వాత పవన్ కళ్యాణ్ గారు కానీ మాట్లాడినటువంటి మాటలు చూసాం. పవన్ కళ్యాణ్ గారు ఏ రకంగా దాడులు చేయాలనేటువంటిది మా ఉద్దేశం కాదు అనేటువంటి మాట వారు వ్యతిరేకంగా వారు చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు ఆ మాట చెప్పినట్టుగా నేనైతే చూడలేదు. కానీ గడిచినటువంటి 48 గంటలుగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి దాడుల్ని దయచేసి ఖండించాల్సినటువంటి బాధ్యత కూడా ప్రతి ఒక్కరి మీద ఉంది. ఇంట్లోంచి బయటికి పిలిచి పేరు పెట్టి పిలిచి బయటికి ఏ రకంగా దాడులు చేస్తున్నారు అనేటువంటిది మనం చూస్తా ఉన్నాం.
గుంటూరు తూర్పు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరపున అత్యధిక మెజారిటీతో విజయ బావుట ఎగరవేసిన ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ గురువారం మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నజీర్ మాట్లాడుతూ టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఇష్టం, నా అదృష్టం ఉంటే మంత్రిత్వ శాఖలో చోటు దక్కుతుందని తెలియజేశారు. టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు సైనికుల్లా పనిచేయడం, జగన్మోహన్ రెడ్డి పాలనని ప్రజలు చీకొట్టడంతో తమ పార్టీ భారీ మెజారిటీతో గెలిచిందని హర్షం వ్యక్తం చేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీని బూచీగా చూపించినప్పటికీ ముస్లింలు ఆలోచన చేసి కూటమికి పట్టం కట్టారని కొనియాడారు. ఈ సమావేశంలో పార్టీ నాయకులు మద్దిరాల మ్యాని, చిట్టిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ ఎన్నికల్లో ఇచ్చినటువంటి తీర్పు సైకో పోవాలి సైకిల్ రావాలి అనే నినాదాన్ని పూర్తిగా బలపరిచినటువంటి పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. ఎప్పుడూ లేనటువంటి విధంగా చరిత్రలో 175 నియోజకవర్గాలకు 95% తగ్గకుండా పూర్తిగా తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలపడం, జనసేన బీజేపీ కూటమికి మద్దతు తెలపడం చారిత్రాత్మకమైనటువంటి రిజల్ట్ అని చెప్పి నేను భావిస్తా ఉన్నా. ముఖ్యంగా ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఒక కొత్త పరిణామాలు మేమందరం కూడా చూస్తా ఉన్నాం.
అధికారులు వెంటనే మమ్మల్ని రిలీవ్ చేయమని చెప్పి కొంతమంది అధికారులు మాట్లాడుతూ ఉన్నారు. రాష్ట్ర స్థాయిలో అనేక డిపార్ట్మెంట్స్కి సంబంధించి ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి అధికారులు మమ్మల్ని ఇక్కడి నుంచి డిప్యుటేషన్ మీద వచ్చాం, మమ్మల్ని రిలీవ్ చేయండి అనేటువంటి విధానంతో ఈరోజు అధికారులు చాలా మంది ప్రభుత్వానికి లేఖలు రాస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే ఒక దొంగల ముఠాను జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని దోచిపెట్టడానికి పక్కన రాష్ట్రాల్లో ఉన్నటువంటి దొంగ ముఠాలో సంబంధించినటువంటి అధికారులను తీసుకొని వచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వనరులను, ముఖ్యంగా ఇసుక దగ్గర నుంచి, మైనింగ్ దగ్గర నుండి, బెవరేజెస్ మద్యపానం దగ్గర నుండి అన్ని రంగాల్లో కూడా ఒక దొంగల ముఠ అంటే దండుపాళ్యం టీంను తీసుకొని వచ్చి ఈరోజు రాష్ట్రాన్ని పూర్తిగా నాశనం చేసినటువంటి పరిస్థితులు. వాలంటీర్ సిస్టమ్ పెట్టి ప్రజలను భయభ్రాంతులు గురి చేయాలని చెప్పి అనేక రకాల ప్రయత్నాలు చేసినప్పటికి కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎంతో విఘ్నులుగా ఆలోచించేటువంటి వాళ్ళుగా ఎక్కడ కూడా బయటపడకుండా ఈ రాష్ట్రానికి న్యాయం జరగాలంటే ఎన్డీఏ కూటమి ద్వారానే సాధ్యమవుతుందని, చంద్రబాబు నాయుడు గారి ద్వారానే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పి భావించి అందరూ కూడా పెద్ద ఎత్తున ఈరోజు ఎన్డీఏ కూటమికి మద్దతు తెలిపినటువంటి పరిస్థితులు. ముందుగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ముఖ్యంగా ముస్లిం మైనారిటీలు, రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లిం మైనారిటీలందరినీ కూడా బీజేపీని బూచీగా చూపించి ఎక్కడ కూడా
పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర కుమార్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ధూళిపాల నరేంద్ర మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజలు తెలుగుదేశం పార్టీకి చారిత్రాత్మక విజయం అందించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష పార్టీలను అపహాస్యం చేసి పోలీసులు తమ స్వార్థం కోసం వాడుకున్నారని తెలుసుకున్న ప్రజలు టీడీపీకి ఓటు వేసి బ్రహ్మాండమైన విజయాన్ని అందజేశారు. ప్రజావేదిక కూల్చినప్పుడే ప్రజలు బుద్ధి చెప్పడానికి కంకణం కట్టుకున్నారు. రాజధాని అమరావతికి పూర్తి మద్దతు అని ప్రకటించిన జగన్మోహన్ రెడ్డి ఓట్లు వేయించుకుని మోసం చేశారని మండిపడ్డారు. మూడు ముక్కలాట ఆడినందుకు 11 సీట్లు ఇచ్చి బుద్ధి చెప్పారని తెలిపారు. ఈ నియోజకవర్గంలో 33,000 మెజారిటీ ఇచ్చిన ప్రజలకు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలియజేశారు. వైకాపా పాలన అంతం కావాలని పనిచేశాం. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తాం. పనులు చేయకుండా బిల్లుల రూపంలో దోచుకున్న డబ్బును రికవరీ చేస్తాం. సేకూరు లాంటి గ్రామాల్లో గ్రావెల్ త్రవ్వకాలకు అనుమతులివ్వము. గంజాయి, గుట్కా లాంటివి మన నియోజకవర్గంలో రాకుండా చేస్తామని ధూళిపాల నరేంద్ర ప్రకటించారు.
నియోజకవర్గంలో మరి తెలుగుదేశం పార్టీ అలాగే జన సైనికులు, బీజేపీ నాయకత్వానికి, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఇది ఒక చారిత్రాత్మకమైన విజయం, ఇది చారిత్రాత్మకమైన ఎన్నికలు కూడా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు నిన్న మొన్న ఆయన నేను చూశాను, ఆయన పెట్టి నేను నొక్కిని అన్ని ఎక్కడికి వెళ్ళి అని అడుగుతున్నాను.
ఆయన ముగ్గురి అన్ని మా వాళ్ళు చెప్పినట్టు తిరిగి తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళింది. ఎందుకంటే నేను ఒక కుటుంబాన్ని, ఒక చిన్న ముస్లిం కుటుంబాన్ని కలిసా వడ్లమూడిలో. నేను మామూలుగా ప్రజలతో మాట్లాడుతున్నాను. ఆయన చెప్పే సంక్షేమం ఎలా ఉందంటే, ఆ అమ్మాయి బీ ఫార్మ్స్ ఏ ఫార్మ్స్ ఏ చదువుతుంది, ఆ పాప వాళ్ళ అమ్మాయి. అధికార పార్టీకి సంబంధించిన నాయకులు పనులు చేయకుండా లక్షలు దోచుకుతున్నారు. అవన్నీ కూడా సమగ్రమైన విచారణ మేము చేస్తాం. మా దగ్గర పూర్తి సమాచారం ఉంది. అలాగే గుడులను కూడా రాజకీయ వేదికలుగా మార్చడం కానీ, గుడులని అపవిత్రం చేయడం కానీ, అలాగే గుడి దేవుడి యొక్క ఆస్తులు కొట్టేద్దామని చెప్పి ఏదైతే రకరకాల జీవోలు తీసుకొచ్చి వాడు చేశారో వాటన్నిటిని కూడా మేము వాటి మీద ఏదైతే తెలుగుదేశం పార్టీ మేమందరం కలిసి కొన్ని ప్రజా సమస్యల మీద, ప్రజలకు సంబంధించిన మీద మేము పోరాటం చేశామో అవన్నీ కూడా రద్దు చేయడం జరుగుతుంది. రేపు ఈ రోజు మా కొత్త ప్రభుత్వం రావాలని తెలియజేస్తున్నాను. కొన్ని గ్రామాల్లో మేము స్పష్టంగా హామీ ఇచ్చాం. సేకూరు లాంటి గ్రామాల్లో రాబోయే రోజుల్లో గ్రావెల్ మాఫియా కానీ గ్రావెల్ కానీ తవ్వటానికి అనుమతి ఇవ్వము అని చెప్పి స్పష్టంగా మేము 600 మేము ఇచ్చిన మాటకి మేము కట్టుబడి ఉంటాం. ఆ గ్రామాల్లో ఎక్కడైతే ప్రజలు దీని మీద పోరాటం చేశారో, మేము చేసిన పోరాటానికి మేము ఆ గ్రావెల్కి సంబంధించిన 2 రోజులు పాదయాత్ర చేస్తే ప్రకృతిని ఏ విధంగా విధ్వంసం చేసి దోచుకున్నారో ఆ ప్రాంతాల్లో ఆ గ్రామాల్లో ప్రజలు మమ్మల్ని కోరటం జరిగింది. ఆ గ్రామాల్లో ఉపయోగించి మా మీద ప్రయోగం చేసిన ఎన్నో సందర్భాల్లో మా ఇళ్ల మీదకు పోలీసులు వచ్చిన వాటన్నింటినీ కూడా తట్టుకొని మేమందరం కూడా పనిచేయడం జరిగింది. అలాగే లేని కేసులు సృష్టించి ఏసీబీ ద్వారా, ఏసీబీకి సంబంధం లేకపోయినా 27 సంవత్సరాలు అంటే 2003లో జరిగిన ఒక దాన్ని తీసుకొచ్చి 16 సంవత్సరాల తర్వాత 17 సంవత్సరాల తర్వాత దాన్ని బయటికి తీసి ఏసీబీని ఉపయోగించి మా మీద కేసు పెట్టిన 33 రోజులు మేము జైల్లో ఉన్న మా కార్యకర్తల యొక్క సహకారం కానీ ఈ జిల్లాలో ఉన్న ప్రజల యొక్క ఆశీస్సుల వల్లే వాటన్నింటినీ కూడా మేము అధిగమించి ముందుకు అడుగు వేయడం జరిగింది. ప్రతి సందర్భంలో ప్రతి పోరాటంలో ప్రజలు మాతో ప్రజలు మాతో ఉన్నారు. కార్యకర్తల సహకారం కూడా మాకు పూర్తిగా ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో కార్యకర్తల యొక్క పోరాటం కానీ అలాగే మిగతా పార్టీ యొక్క సహకారం కానీ మేము తీసుకొని ఈ నియోజకవర్గాన్ని ఒక కొత్త మొదలు ఆరంభం అనేది చేస్తాం. ప్రజలకి అందుబాటులో ఉంటాం. ప్రజలకు కావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తాం. ప్రజలకు ఏదైతే మేము హామీ ఇచ్చామో వాటన్నిటినీ కూడా అమలు చేసే విధంగా చేస్తామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.
ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం రాష్ట్రంలో అరాచకం, విధ్వంసకరమైన పరిపాలన జగన్మోహన్ రెడ్డి పరిపాలించారని నందం అబద్దయ్య తెలియజేశారు. రాష్ట్రంలో ఎలాంటి అభివృద్ధి చేయని వైసీపీ ప్రభుత్వాన్ని ప్రతిపక్ష హోదా లేకుండా ప్రజలు తగిన గుణపాఠం చెప్పారని తెలియజేశారు. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఊహించిన విధంగా అత్యధిక మెజార్టీతో గెలుపొందిన సందర్భంగా మంగళగిరి ఎంఎస్ఎస్ భవన్ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మంగళగిరి తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త నందం అబద్దయ్య, జనసేన పార్టీ మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు, దామర్ల రాజు, పోతినేని శ్రీనివాస్, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 5 సంవత్సరాల జగన్ పాలనలో దౌర్జన్యం, అరాచకం, రాక్షస పాలనకు విసిగి వేసారిన రాష్ట్ర ప్రజలు వైసీపీ ప్రభుత్వానికి ప్రతిపక్ష హోదా లేకుండా తగిన గుణపాఠం చెప్పారని ఆయన తెలియజేశారు. భారీ మెజారిటీతో నారా లోకేష్ ని గెలిపించిన ప్రజలకు సేవ చేస్తూనే భారతదేశంలోని మంగళగిరి నియోజకవర్గాన్ని నెంబర్ 1 గా అభివృద్ధి చేసేందుకు జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీలు కృషి చేస్తాయని హామీ ఇచ్చారు.
క్లీన్ చిట్ చేసినటువంటి పరిస్థితి. ప్రతిపక్షానికి 11 సీట్లు మటుకే పరిమితం చేసినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొల్పింది. గతంలో ఎప్పుడు కూడా ఇంత దారుణమైనటువంటి ఫలితాలు ఏ పార్టీకి కూడా ప్రతిపక్ష పార్టీకి రాలేదు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఒక ఛాన్స్ అని అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని ఒక విధ్వంసకరమైనటువంటి పాలన, ఒక రాక్షస పాలన, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఎక్కడా అభివృద్ధి చేయకుండా భయభ్రాంతులతో ప్రజలతో పరిపాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈ రాష్ట్రంలో ప్రజలు తగిన గుణపాఠం చెప్పారని ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉండా. అదేవిధంగా ఈ రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని రాష్ట్ర ప్రజలు.
ఒక మంచికి చెడుకు జరిగిన యుద్ధంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా మంచి వైపు నిలబడి ఈ రోజున ఒక సుస్థిరమైన రాజ్యాన్ని, సుస్థిరమైన పరిపాలనని అందించే విధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా, అలాగే ప్రత్యేకంగా మంగళగిరి నియోజకవర్గ ప్రజలు.
ఎప్పుడూ లేనట్టుగా వన్ సైడ్ గా వచ్చేసి ఈ రోజున వారు నిలబడి దాదాపు 1,00,000 మెజార్టీ, దగ్గర దగ్గర 1,00,000 మెజార్టీ దాకా ఇవ్వటం లోకేష్ బాబు గారిని, అలాగే దీనికి నిలబడినటువంటి తెలుగుదేశం కార్యకర్తలు కానీ, తెలుగుదేశం నాయకులు కానీ, అలాగే మా జనసేన కార్యకర్తలు, నాయకులు, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే ప్రత్యేకంగా మీడియా అంతా కూడా సపోర్ట్ చేసి, అలాగే అన్ని డిపార్ట్మెంట్లు సపోర్ట్ చేసి ఈ రోజున నిర్మించడం మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం జనసేన పార్టీ తరఫున. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మనం చూస్తా ఉన్నాం, 5 సంవత్సరాల నుంచి ఇతను కుచింతపు పాలనకి ప్రజలంతా కూడా విసిగి వేసారిపోయారు. ఎక్కడ చూసినా కూడా దౌర్జన్యాలు, దాష్టికాలు, బెదిరింపులు ఇదే ధోరణి నడుస్తా ఉంది. ఇప్పుడు కూడా గెలిచిన సంబరాలు చేసుకుంటా ఉంటే తుమ్మపూడి అనే గ్రామంలో ఒక మైనార్టీ సోదరుని
ప్రజలందరూ కూడా ధన్యవాదాలు. మరి ఇప్పుడు జరిగిన ఎలక్షన్లో ఒక తుఫాన్ లాగా వన్ సైడ్ తీర్పునివ్వడం అనేది ప్రజలందరూ కూడా ఒక రాక్షస పాలన పోయి రామరాజ్యం రావాలని కోరుకున్నారని చెప్పి మేము భావిస్తున్నాం. మరి అందులో భాగంగా గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మరి ఇక్కడ ఎన్నైతే కన్స్ట్రక్షన్స్ జరిగినాయో, అట్లాగే IT కంపెనీ ఎన్నైతే వచ్చినాయో, ఇంకా వచ్చే వాటిని గండిపడింది. ఇప్పుడు రాబోయే కాలంలో ఇవన్నీ కూడా అభివృద్ధి చేస్తారని, అలాగే మోడీ గారు ఎక్కడైతే భూమి పూజ చేశారో అక్కడ రాజధాని కూడా, శాశ్వత రాజధాని కూడా కడతామని చెప్పి మేము ఆశిస్తున్నాము. అలాగే రాష్ట్రం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.